ఏం చేసినాం, ఏ విధంగా చేసినాం అనే దానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ పెద్దలు, తెలంగాణ శాసనసభ స్పీకర్, మన వికారాబాద్ జిల్లా ముద్దుబిడ్డ గడ్డం ప్రసాదన్న గారికి, గౌరవ పరిగి నియోజకవర్గ శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారికి, గౌరవ మన కోడంగల్ నియోజకవర్గ ముద్దుబిడ్డ, మన అందరికీ ఆప్తుడు, మనందరి గెలుపుకు ఎంతో దోహదపడినటువంటి మన అన్న తిరుపతి రెడ్డి అన్న గారికి, గౌరవ State Finance Corporation member Ramesh గారికి, గౌరవ కలెక్టర్ ప్రతీక్ జైన్ గారికి, గౌరవ జేసీ జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ట్రైనింగ్ కలెక్టర్ గారికి, గ్రంథాలయ బోర్డు చైర్మన్ రాజేశ్వర రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మా నారాయణపేట్ గ్రంథాలయ చైర్మన్ విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు, వేదిక ముందున్నటువంటి కోడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, గత 10 సంవత్సరాల రాక్షస పాలన వదిలి మీ అందరి ఓటు సహకారంతో, మీ అందరి కష్టార్జితంతో, మన రేవంత్ రెడ్డి అన్న గారి సహకారంతో ఈరోజు కష్టపడి మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళీ మనం ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. గత 10 సంవత్సరాలు ఏ విధంగా వాళ్ళు పాలన చేసిండ్రు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మనం ఏ విధంగా పరిపాలన చేసినాం అనే విధంగా దానికోసమే మనం ఒకసారి బేరీజు వేసుకోవాలని చెప్పి ఈ వారోత్సవాలు పెట్టుకుంటే, దీనికి కూడా కొంతమంది సన్యాసులు చెప్తా ఉన్నారు, మీరు సంవత్సరం కాలంలో ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రని వారోత్సవాలు పెట్టుకుంటున్నారని చెప్పి సన్యాసులు చెప్తా ఉన్నారు. ఈ వేదిక ద్వారా సన్యాసులకు ఒకటే చెప్తా ఉన్నాను, ఈ కోడంగల్ గడ్డ నుంచి గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి అండతో ప్రతిపక్ష నాయకులకు సూటిగా సమాధానం చెప్తా ఉన్నాం. మీరు 10 సంవత్సరంలో ఏం చేసిండ్రో, మేము ఇప్పుడు సంవత్సర కాలంలో 11 నెలల్లో ఏం చేసినామో, ఇప్పుడు మా మేడం గంట గంటల నుంచి ప్రొఫెసర్ మేడం అలేఖ్య మేడం గారు మన ఈ 11 నెలల కాలంలో ఏం చేసినామో మనకందరికీ కూడా వాళ్ళు పాట రూపకంగా కానీ అందరినీ ఆకట్టుకునే విధంగా పాట రూపకంగా చాలా మంచిగా మనకందరూ కూడా విశ్లేషించినందుకు మనస్ఫూర్తిగా కూడా వేదిక ద్వారా ఆమె కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, గత 10 సంవత్సర కాలంలో అక్కడ ఇక్కడ మాట్లాడే సన్యాసులకు వేదిక ద్వారా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు చేయనటువంటి పనులు, మీరు ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు ఇయ్యలే. గౌరవ ముఖ్యమంత్రి గారు 10 నెలల 11 నెలల కాలంలో 50,000 ఉద్యోగాలు ఇచ్చిండు. మీరు ఒక గ్రూప్ 1 ఎగ్జామే కానీ, ఒక గ్రూప్ 2 ఎగ్జామే కానీ, ఒక గ్రూప్ 3 ఎగ్జామే కానీ కండక్ట్ చేసినటువంటి పాపాన పోలే. 10 నెలల్లో ఎక్కడ కూడా మీరు ఎన్ని అరాచకాలు పెట్టినా, మీరు ఎన్ని రాచి రంపకాలు పెట్టినా, ఒక మంచి పని చేస్తుంటే గ్రూప్ 1 ఎగ్జామ్ పెడుతుంటే ఏ విధంగా గ్రూప్ 1 ఎగ్జామ్ చెడగొట్టాలా, ఏ విధంగా కొంతమందిని ఉసిగొల్పి దాన్ని పాడు చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ గ్రూప్ 1 ఉద్యోగాలు గ్రూప్ 1 ఎగ్జామ్ కండక్ట్ చేస్తే గవర్నమెంట్కు ఏ విధంగా మంచి పేరు వస్తుందో దాన్ని చెడగొట్టాలని ఒక చెడ్డ పనులు చేయడానికి ప్రతిపక్షం ఉంది. కానీ దానికి సహకరించినటువంటి పాపాన పోలే. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మన ముఖ్యమంత్రి గారు సక్సెస్ఫుల్గా ఈరోజు గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టడం జరిగింది. గ్రూప్ 1 ఎగ్జామే కాకుండా ఇప్పుడే పాట ద్వారా చెప్పారు, ఒక డిఎస్సి కండక్ట్ చేసినటువంటి పాపాన 10 సంవత్సరంలో మీరు పోలే. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రతి గూడెంలో ప్రతి పల్లెల్లో టీచర్ లేని పాఠశాల ఉండొద్దనే ఉద్దేశంతో దాదాపు ఒక 11,000 మందిని ఈరోజు సక్సెస్ఫుల్గా ఈరోజు డిఎస్సి ఎగ్జామ్ పెట్టి ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనం గతంలో చూస్తూ ఉంటే మీకు టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అయితే దానికి ఒక పద్ధతి, ఒక పైరోల్ ఉంటుండే. లీడర్ల చుట్టుముట్టు పంతులందరూ కూడా వచ్చి పడిగాపులు కాస్తా ఉండ్రి. ఏ ఒక్క టీచర్ కూడా ఒక లీడర్ దగ్గరికి రాకుండా ఒక ట్రాన్స్పరెన్సీగా 30,000 ఉద్యోగాలు ట్రాన్స్ఫర్స్ చేస్తే ఒక చిన్న కంప్లైంట్ లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ట్రాన్స్ఫర్స్ చేయడం జరిగింది. అందుకే ఈరోజు ప్రతిపక్షాలు గగ్గోలు పెడతా ఉన్నారు. ఈరోజు గతంలో మీరు రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు, 10 సంవత్సరాల్లో 2 సార్లు చెప్పిండ్రు. మన గౌరవ ముఖ్యమంత్రి 2 లక్షలు చేస్తామని చెప్పిండు. మీరు 10 సంవత్సరాల్లో ఒకసారి 10,000, ఒకసారి 20,000, ఒకసారి 50,000 మీకు ఇష్టం ఉన్నట్లు మీకు ఇష్టం వచ్చినటువంటి మనుషులకే చేసారు. కానీ మొత్తం ఎక్కడ చేసినటువంటి పాపాన పోలే. మన ముఖ్యమంత్రి గారు చెప్పింది చెప్పినట్లే దాదాపు ఇప్పటికీ 18,000 కోట్ల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి, తప్పకుండా అవన్నీ కూడా డిసెంబర్ 9వ తారీఖు లోపల ఖచ్చితంగా చేసే బాధ్యత మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన గౌరవ అందరూ కూడా చెప్పడం జరిగింది, చేసి తీరుతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇదే కాకుండా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు, ఆ రోజు చెప్పేది మీరు ఇంటికో ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం. ఆ డబుల్ బెడ్రూమ్ కూడా ఈ విధంగా కోడలు వస్తే ఒక దగ్గర ఉండాలి, కొడుకు వస్తే ఒక దగ్గర ఉండాలి, అల్లుడు ఒక దగ్గర ఉండాలని చెప్పి మాటలు చెప్పినా కానీ ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇచ్చినటువంటి పాపాన పోలే. మన ముఖ్యమంత్రి గారు, మన హౌసింగ్ మినిస్టర్ గారు చెప్తామని చెప్పింది. ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా అతి త్వరలోనే ఇవ్వబోతా ఉన్నాం. సంవత్సర కాలంలో ఏం చేసిందంటే ఇవన్నీ కూడా ఇప్పుడు పాట ద్వారా చెప్పిండ్రు. 200 యూనిట్ల వరకు ఫ్రీగా కరెంట్ ఇచ్చి ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఆ రోజు చెప్పినాం, 500 రూపాయలు సన్నాలకు ఎంఎస్పి రేటు కాకుండా సన్న ఓట్లకు 500 బోనస్ ఇస్తామని చెప్పినాం. చెప్పింది చెప్పినట్లే ఇప్పుడు ఖచ్చితంగా సన్నాల వాణిజ్యంలోకి అందరూ కూడా ఈరోజు బోనస్ ఇస్తా ఉన్నాం. ఇదే కాకుండా ఈ గత సంవత్సరంలో మన ఇందిరమ్మ రాజ్యంలో మన ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పనులకు ఎక్కడ మీ 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా పొంతన లేదు. మీరు మసిపూసి మారేడుకాయ ఉంటున్నది, మీకు ప్రతిపక్షాల పని అయిపోయింది. ఒక మంచి పారిశ్రామిక కోడంగల్కి ఈరోజు ఒక మంచి పారిశ్రామిక కారిడార్, ఒక మంచి సిస్టమ్ చేద్దామంటే దాంట్లో కూడా కొంతమంది విద్రోహ శక్తులు వచ్చి దాన్ని ఎంతో రాణా హంగామా చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక కొడంగల్ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ, మెడికల్ హబ్ రాబోతా ఉన్నది. ఈ రోజు ప్రతి మండలంలో ఈరోజు ఒక జూనియర్ కాలేజ్ రాబోతా ఉన్నది. ఒక వెటర్నరీ కాలేజ్ ఈరోజు కోడంగల్కి రాబోతా ఉన్నది. ఒక మెడికల్ కాలేజ్తో పాటు ఒక పాలిటెక్నిక్ కాలేజు, ఇంజనీరింగ్ కాలేజు ఎక్కడ లేని విధంగా ఈరోజు కోడంగల్ డెవలప్మెంట్ అవుతా ఉంటే వాళ్ళు ఓర్వలేక ఇక్కడ కోడంగల్ అభివృద్ధి జరిగితే ముఖ్యమంత్రి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, దీన్ని ఏ విధంగా అయితే చెడగొట్టాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు కొంతమంది దురదృష్ట ఉద్యోగ శక్తులు పని పట్టుకొని ఒరిజినల్ రైతులు ఎవ్వరు కూడా ముందుకు రావట్లేదు. దీన్ని అంతా కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మన నియోజకవర్గానికే కాదు, ఈరోజు వికారాబాద్ జిల్లా ఉన్నది, హైదరాబాద్ రాజధానికి మనం కూతపేట దూరంలో ఉన్నాము. రంగారెడ్డి జిల్లా పర్ క్యాపిటల్ 4-5 లక్షల నుంచి 5 లక్షలు ఉంటే, 6 లక్షల రూపాయలు ఉంటే ఈ రోజు నువ్వు 1,50,000 రూపాయలు మన పర్ క్యాపిటల్ ఉన్నది. మనం ఎంత వెనుకబడి ఉన్నామో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. అదే మనం స్పీకర్ గారి సహకారంతో ఈరోజు వికారాబాద్ జిల్లాను అంతటా కూడా ఈరోజు మన నియోజకవర్గంలో మాకు ఇప్పటికే స్పీకర్ గారు రోడ్లకే కానివ్వండి 200-300 కోట్లు ఇప్పించిండు. కోట్పల్లి ప్రాజెక్ట్ కానీ, జుంటుపల్లి ప్రాజెక్ట్ కానీ ఈరోజు తాండూరు నియోజకవర్గంలో గత 30 సంవత్సరాల నుంచి ఆ పాలకులు 10 గంపల మట్టి కాదు 10 రూపాయలు పెట్టినటువంటి పాపాన పోలేరు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, మా స్పీకర్ గారి సహకారంతో కోట్పల్లికి 110 కోట్లు పెట్టడం జరిగింది. ఈ రోజు జుంటుపల్లి ప్రాజెక్టుకు ఈరోజు ఒక 10 కోట్లు శాంక్షన్ చేపించడం జరిగింది. ఇది ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం అంటే అనేకమైనటువంటి అభివృద్ధి. ఈరోజు నారాయణపేట నుంచి ఎత్తిపోతల పథకం ఈరోజు కోడంగల్ వాళ్ళకి కానివ్వండి, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు చేస్తూ ఉంటే ఈ బీఆర్ఎస్ వాళ్లకు, పనిపాట లేని వాళ్ళకు అన్ని విమర్శించుకుంటూ వాళ్ళకి ఇంకా పప్పులు ఉడకవు. వాళ్ళు ఎక్కడ కూడా మొన్ననే ఉనికి కోల్పోయినరు. వారు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఏడ ఉన్నారు, పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు ఎంతవరకు దిగజారిపోయినరో, 16, 17 పార్లమెంటు నియోజకవర్గంలో ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాల వాళ్ళకు గుండు సున్నా, వాళ్ళు ఎక్కడ డిపాజిట్ కూడా రాలేదు. అదే ఎనిమిది పార్లమెంట్లో థర్డ్ పొజిషన్ ఉన్నారు. రేపు జరగబోయే ఏ ఎలక్షన్లైనా కానీ బీఆర్ఎస్లకు పుట్టగతులు ఉండవు, వాళ్ళ దుకాణం బంద్ అయిపోతా ఉన్నది. దయచేసి వేదిక ద్వారా వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మూసీ కానివ్వండి, హైడ్రా కానివ్వండి, ఏదైనా పర్ఫెక్ట్ ఆలోచనతో చేస్తా ఉన్నాడు. దానికి మీరు అడ్డు తగిలిద్దామని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎన్ని తగిలినా మన ముఖ్యమంత్రి గారు ఒక కమిట్మెంట్తో ఉన్నాడు. డెవలప్మెంట్లో ఎవరు అడ్డు వచ్చినా మిమ్మల్ని తొక్కకుండా ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాడు. మన వికారాబాద్ జిల్లానే కాకుండా యావత్ తెలంగాణని అన్ని విధాల అభివృద్ధి చేస్తాడని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
Thank you sir. Thank you very much sir. Tandur శాసనసభ్యులు.